హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం కూర వడియాలు ఎలా చేయాలో చూసేద్దామా. మీలో ఎంతమందికి ఈ వడియాలు తెలుసు? మీరు ఈ సమ్మర్లో పెడుతున్నారో లేదో కూడా నాకైతే చెప్పండి. మేమైతే ప్రతి సమ్మర్లో ఈ వడియాలు అనేవి మా అత్తయ్య అయితే కంపల్సరీ పెడుతూ ఉంటారు. వాటి కోసం ఏమేం కావాలో మీకైతే చూపిస్తాను. 1 కేజీ పెసరపప్పు, అర కేజీ బొబ్బరపప్పు అండి. కేజీ పెసరపప్పుకి అర కేజీ బొబ్బరపప్పు అనమాట. అదే ఎక్కువగా చేయాలి అనుకుంటే మనం గ్లాస్ తోటి మెజర్మెంట్ చేసుకొని చేయొచ్చండి. ఎందుకంటే అందరికీ సిటీలో ఉన్నప్పుడు అందరికీ కుదరదు కాబట్టి పల్లెటూర్లలో అయితేనే మనకు ఎండ ఎక్కువగా ఉంటుంది, పెట్టడం కుదురుతుంది. కొంచెంగా చేయాలి అనుకునే వాళ్ళు గ్లాస్ క్వాంటిటీతో అయితే చేసుకోవచ్చండి. ఈ పెసరపప్పు బొబ్బరపప్పు అనేది మనకు ఎంతోసేపు నాననవసరం లేదండి. ఒక 4 అవర్స్ నానితే సరిపోతుంది. మనం మార్నింగ్ చేస్తున్నాము అనుకుంటే తెల్లవారుజామున 3ంటికి కానీ అలా నానబెట్టేసామంటే సరిపోతుంది. ఈ వడియాల ప్రాసెస్ అనేది ఎర్లీగా మార్నింగ్గా స్టార్ట్ చేస్తారండి. ఎందుకంటే ఎండ ఎక్కువ కొంది పెట్టలేరని చెప్పేసి మార్నింగ్ అలా 6 కల్లా స్టార్ట్ చేసేస్తారు. 6 to లేదా 7 కల్లా. ఫస్ట్ మెయిన్ వచ్చేసి ఆనియన్స్ కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, కారం, మెంతుపిండి, సాల్టు, పసుపు ఇవన్నీ కూడా మెయిన్గా ఇందులో యాడ్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. వీటన్నిటిని అయితే రెడీగా పెట్టుకొని ఇప్పుడైతే మనం పప్పును కడిగిన తర్వాత ఒక జల్లి గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకు అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇప్పుడైతే మనం గ్రైండర్ అయితే వేసుకుందాం. ఇలా గ్రైండర్లో కొంచెం కొంచెంగా మనం ఎంత పెడుతున్నామో అంత పిండి వరకు సరిపడా మాత్రమే వేసుకోవాలండి. మొత్తం ఒకసారి పెట్టి పక్కన పెట్టుకుంటే కండ్రొస్తుందనమాట. అందుకోసమే మనము ఫస్ట్ ఎంత పెట్టాలనుకున్నామో మనకు పెట్టే మెంబర్స్ని బట్టి, ఇప్పుడు 3 మెంబర్స్ ఉన్నారనుకో, ఒక గిన్నె క్వాంటిటీకి వేసుకొని అది కంప్లీట్ అవుతుంది అనుకునే లోపు మళ్ళీ ఇంకో గిన్నెకైతే వేస్తూ ఉంటాం అన్నమాట. ఇందులో వచ్చేసి ముందుగా పక్కన పెట్టుకున్న కారం ఒక స్పూను, మెంతుపిండి కొంచెం, సాల్టు, ఇంక ఇవన్నీ ఆనియన్ ముక్కలు చిన్నగా ఆనియన్ మిక్సీ పట్టి కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూశారు కదా, కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా ఉంటే సరిపోతుందని. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ బరకగా ఉండకూడదు. మనకు ఇలా వస్తే బాగుంటుంది. నెక్స్ట్ మేము ఇది పెట్టుకుంటూ సగం ఇలా వేసి ఉంచేసి సగం అయిపోతుంది అనుకునే లోపు మళ్ళీ ఆన్ చేస్తామన్నమాట. అన్నీ యాడ్ చేసి ఇలా ఉంచేసి నెక్స్ట్ అలాగే ఒక్కొక్క వాయి పెట్టుకుంటూ ఒక్కొక్కటి వేసుకుంటూ చేస్తారండి. అలా చేస్తేనే మనకు మంచిగా వస్తుంది. ఈ వడియాలు వచ్చేసి మనం ఒక కాటన్ శారీ మీద కానీ లేకపోతే కవర్ మీద కానీ మన దగ్గర ఉండేదాన్ని బట్టి మనమైతే పెట్టుకోవచ్చు. ఇలా ఒక మంచం మీద ఇలా ఒక శారీని తడిపేసి దీని కింద ఒక కవరు వేసి పెద్దది దాని మీద అయితే శారీని వేశారు. ఇలా చిన్న చిన్నగా ఇలా పెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటే మనకు చక్కగా అవి ఎండిన తర్వాత ఇంకొంచెం చిన్నగా అయిపోతాయండి. చూశారు కదా, మనకు వచ్చిన షేప్లో చిన్న చిన్నగా ఉండల్లాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మా vadiyalu పెట్టడం అయితే అయిపోయిందనమాట. ఇలా ఎండలో అయితే పెట్టేసాము. ఈ vadiyalu వచ్చేసి మనకు ఎండడానికి 1 డే సరిపోతుందండి. మ్యాక్సిమం 1 డే కల్లా ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి, మనకు ఎండ ఉండేదాన్ని బట్టి. లేదు అంటే నెక్స్ట్ డే మళ్ళీ ఆఫ్టర్నూన్ కల్లా ఎండిపోతాయి. మొత్తం తీసేసి కాసేపు మళ్ళీ ఈవినింగ్ వరకు ఎండలో పెట్టేసుకొని ఒక ఎయిర్ టైట్గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. 1 ఇయర్ వరకు మనకైతే నిల్వ ఉంటాయండి. వీటిని మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒకసారి చెక్ చేసుకుంటూ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మేము 1 డే కొంచెం నాకు ఎండలేదనిపించి మాకు ఇలా ఒక మా ఇంట్లో బావి మీద పెట్టేసి కాసేపు ఉన్న తర్వాత అయితే మేము తీసేస్తున్నాము. మనము ఇలా హ్యాండ్ తోటి ఇలా అంటూ ఉంటే అన్నీ వచ్చేస్తాయండి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ మొత్తాన్ని అయితే తీసేయొచ్చు. చాలా ఈజీగా తీసేయొచ్చండి. ఇలా మనం ఒక ఫింగర్ తోటి కూడా ఇలా సైడ్కి అంటూ ఉంటే మొత్తం వచ్చేస్తాయండి. నేను తీస్తూ ఉంటే మా బాబు కూడా వచ్చి తీస్తున్నాడు. ఫైనల్గా vadiyalu అయితే రెడీ అయిపోయాయి కదా. వీటితోటి మీకు కర్రీ ఎలా వండాలో కూడా నేనైతే చూపిస్తాను. vadiyalu ఎన్ని అయ్యాయో అని చెప్పేసి అత్తయ్య అయితే కొలుస్తున్నారనమాట. సేరు ఎన్ని అనేది వాళ్ళు అలా మెజర్మెంట్ అనమాట. మొత్తం ఇప్పుడు అత్తయ్య కొలిసిన సేరుతోటి 3 సేరులు అయితే అయ్యాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఎలా కర్రీ చేయాలో కూడా మీకైతే చూపిస్తానండి. కర్రీ కోసం 2 ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలండి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఆనియన్స్ వచ్చేసి 2, ఒక కప్పు వడియాలను తీసుకున్నాను, 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇవి చాలండి ఈ కర్రీకి, ఎక్కువగా ఏమి కూడా అవసరం ఉండదు. మనకు ఫస్ట్ vadiyalu ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకొని అదే ఆయిల్లో మనమైతే ఫస్ట్ ఆనియన్స్ని వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. లేదు అనుకుంటే ఈ వడియాలలోనే మనం జీలకర్ర ఆవాలు వేసుకొనేసి ఫస్ట్ vadiyalu ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ని కూడా డైరెక్ట్గా యాడ్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత చేసేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి అలా చేస్తాను నేను, ఒక్కోసారి ఇలా చేస్తూ ఉంటాను. మనకు ఆయిల్ అనేది ఇది గానుగ నూనె అండి, పల్లి నూనె. మీకు అందుకోసమే కలర్ అనేది అలా కనిపిస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కరివేపాకు, ఎండుమిర్చి వీటన్నిటిని కూడా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ మనము ఎండుమిర్చి, కరివేపాకును అయితే యాడ్ చేసుకొని మూత ఇలా పెట్టామంటే మనకు ఆయిల్ అనేది ఎగిరి పడకుండా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అనేవి మంచిగా మనము గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ vadiyalu అనేవి మనకు పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి కూడా మనకు బాగుంటాయండి. డైరెక్ట్గా వడియాలను కూడా ఇలా వేయించుకొని తినొచ్చు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మనము వడియాలను కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ మొత్తాన్ని కలిపేసి సరిపడా వాటర్ పోసి మూత పెడదాం. ఇందులో వాటర్ అనేది కంపల్సరీ వేయాలండి, అప్పుడే మనకు ఆ vadiyalu అనేవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఎంతో అవసరం ఉండదు, ఒక టీ గ్లాస్ ఇలా మునిగే వరకు మాత్రమే పోయాలి. లేదు అంటే ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తే vadiyalu అనేవి మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనకు వడియాలల్లో సాల్ట్ ఉంటుందండి. సో ఆ సాల్ట్ని బట్టి మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు vadiyalu అనేవి చక్కగా ఉడికిపోతాయండి. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. vadiyalu అనేవి చక్కగా మనకైతే ఉడికిపోయాయండి.
ఇప్పుడు మనం
కొంచెం పాలనైతే యాడ్ చేద్దామండి. పాలు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా పాలు వేసేసి కొంచెం కర్రీ దగ్గరికి అయ్యే వరకు ఉంచితే సరిపోతుందండి. పాలు వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని అయితే కలిపేసుకుందాం. చూసారు కదా, మన ఎమ్మి ఎమ్మి వడియాల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మీకు నచ్చితే ఈ వడియాల కర్రీని ఖచ్చితంగా vadiyalu పెట్టుకొని ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈసారి ఈ సమ్మర్లో ఈ వడియాలనైతే ట్రై చేయండి. మనకు కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి అనుకుంటే కొంచెంగా పెట్టుకోవచ్చండి. అంతా ఎక్కువగా పెట్టుకోలేకపోయినా టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. ఫైనల్గా మన వడియాల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.